మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే కొత్తిమీర పచ్చడి చేస్తానండి. చట్నీకి మనకు కావాల్సినప్పుడు కాస్త కాస్త కలుపుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే మినపగుళ్ళు జీలకర్ర వేయిస్తున్నాను. ఏట్లకాయ వేయించుకుని అప్పుడు మిక్సీ పట్టుకుంటే మనకు 10-15 రోజులు ఉండాలి కాబట్టి దీన్ని చేసుకునే విధానం జాగ్రత్తగా చేసుకోవాలి, ఖర్చు లేకుండా చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇవి తీసిన తర్వాత ఇవిగోనండి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, కారం కాయలు, అవి కూడా వేయిస్తాను. చూపిస్తాను మీకు చేసే విధానం. ఇలా చేసుకుని ఉంచుకుంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా వేసుకు తినేస్తారండి. కొత్తిమీర అంటే మరి చాలా ఆరోగ్యమే కదా. నేను చేస్తాను ఇలాగ వస్తామని, మా వారికి చాలా ఇష్టం. నైట్ టిఫిను ఉదయం టిఫిను కాబట్టి 2 స్పూన్లు తీయడం, ఆయనకి వేసేయడం, చక్కగా టిఫిన్ పెట్టేయడం. రోజు చట్నీ చేసే పని ఏమి ఉండదండి. ఇలా చేసి పెట్టుకుంటూ ఉంటాను. మొన్న అయితే మరి నిల ఉండేది కొత్తిమీర పచ్చడి, మరి అల్లం పచ్చడిలాగా చేశాను. చాలా బాగా చూసారండి. హత్యమని అభిరుచుల్లో చాలా బాగా చూసేసారండి. 13 నిమిషాల వీడియో చాలా బాగా చూశారు. మరి ఇది కూడా అలానే, కాకపోతే ఇది ఇలా పప్పుతో చింతపండు చింతకాయ రసంతో చేస్తున్నాను అన్నమాట. చూపిస్తాను మీకు ఎలా చేస్తున్నాను అనేది. ఇవి ఏగిపోయినాయండి, తీసేస్తాను. ఇప్పుడు చక్కగా ఇలా తీసేసాను కదా, ఇవి చల్లారుతూ ఉంటాయి. మనం ఇలాగా ఇడ్లీకాయ వేయించుకోవడం వల్ల మనకి చల్లారటం కూడా తొందరగా చల్లారుతాయి అన్నమాట. అలా వేయించుకోవాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పచ్చిమిర్చి కాస్త మళ్ళీ నూనె వేసాను, ఇప్పుడు వేసేస్తున్నానండి. చక్కగా ఇవి బాగా వేయించుకోవాలి. అంటే 10-15 రోజులైనా పచ్చడి ఇప్పుడు చేసినట్టే ఉంటుంది అన్నమాట. ఇలా చేసుకుంటేనే చక్కగా ఇవి బాగా వేయించేస్తానండి. ఇప్పుడు చూసారా, పచ్చిమిర్చి ఇంతవరకు వేగింది కదా, ఇంకా వేగాలి. ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయలు వేసి రెమ్మలో చక్కగా చితగ్గొట్టేసుకుని వేసుకోవాలండి. ఎందుకంటే ముఖం మీద పేలుతాయి. ఎప్పుడు చెబుతూ ఉంటాను, ఇప్పుడు చెబుతున్నాను. ఇందులో సరిపడే ఉప్పు కూడా వేసేస్తానండి. పులిపేస్తాం కదా, ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, మిక్సీ గిన్నెలో వేస్తానండి. ఇది మనం పచ్చిమిర్చి ఎల్లుల్లి వేయించుకున్నాం కదా, అది కూడా మళ్ళీ పళ్ళులో తీసేసుకుంటే చల్లారుతూ ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేయిస్తాను. ఇప్పుడు ఇలా పళ్ళులో వేసేస్తానండి. ఇది బాగా వేగింది. ఇలా వేయించుకుంటే ఇందులో ఘాటు తగ్గుతుంది, కమ్మదనం బాగుంటుంది అనమాట. అందుకు వేయించుకోవాలి. మనకి 2-3 రోజుల్లో అయిపోయేదైతే పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేయించక్కర్లేదు, వేసేసుకోవచ్చు. కానీ మరి ఇది 10-15 రోజులు ఉండాలంటే ఇలా వేయించుకోవాలి. ఎక్కువ చేసుకుంటున్నాం కదా మరి.
మళ్ళీ అదే కళాయిలో కాస్త నూనె వేసుకున్నాను కదా, చక్కగా ఇదిగోనండి కొత్తిమీర ఎంత తాజాగా బాగుంది కదా. మొక్క కూర చిన్న ఆకు మాకైతే చాలా బాగుంటుందండి. చూస్తే ముద్దుగా మంచి స్మెల్తో మంచి ఆరోగ్యంగా కనపడుతుంది అన్నమాట. చక్కగా కళాయి వీటెక్కింది కదా, ఇలాగా వేసేసి ఇది కొంచెం మగ్గించేయమనుకోండి, బాగా వేయించక్కర్లేదు. మొన్న నేను నిలవ పచ్చడి కానీ వేయించాను కదా, అంత అలాగా వేయించక్కర్లేదు. ఇది చింతకాయ పులుపుతో చేస్తున్నాం కాబట్టి అంత అలాగా వేయించిన అవసరం. ఇవి 3 కట్టలండి, 3 కట్టలు 20 రూపాయలట మా వారు తెచ్చారు. ఇప్పుడు ఈ 2 గరిటెలతో ఇలా తిరగేసుకుందామండి. ఎక్కువ ఉంది కదా మరి, మగ్గితే ఎంత అవ్వదో, పచ్చిది కదా బాగా లేత ఆకోటి ఎంత అవ్వదండి. చింతకాయ ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను, చెక్కి వేద్దాం అనుకున్నాను. అవేమో దోరకాయలు అయిపోయినాయి. చెక్కిన తర్వాత పెచ్చులుగా రావు, గింజలు రావు, గట్టిగా ఉంటాయి. మరి గింజలు ఉంటాయి, పచ్చట్లో బాగోదు కాబట్టి చక్కగా చిక్కగా ఉడికించేసి రసం వేసుకుంటే సరిపోతుంది. ఎలాగా వాటర్ వేయాలి నలిగేటప్పుడు, వాటర్ బదులు ఇలా చింతకాయ పులుసు వేసుకుంటే చక్కగా సరిపోతుంది అన్నమాట. నేను ఇప్పుడు చేసే విధానం ఇదే. ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు చక్కగా ఇలా నలిగిందండి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ఉంది కదా, ఇందులో కలిపేస్తున్నాను ఇది. ఇప్పుడు మళ్ళీ ఇది మిక్సీ పడతాం. ఇప్పుడు ఇది 2 ట్రిప్పులుగా మిక్సీ పట్టేస్తాను. ఇదిగో కొత్తిమీర చూసారా ఇలా వేగింది. మూత వేయకుండా వేయిస్తే ఇలా గ్రీను అనేది కలర్ ఇలానే ఉంటుందండి, రుచి కూడా మారదన్నమాట. చక్కగా చూసారు కదా, ఇప్పుడు ఇది వేగింది. ఇంకా ఒక్క 2 నిమిషాలు ఉంచుతాను.
ఇప్పుడు చక్కగా ఇది వేగిందండి, ఆఫ్ చేసాను. ఇది 2 ట్రిప్పులుగా పట్టేసి ఇందులో కలుపుకుందాం.
ఇదిగోనండి చింతకాయ చక్కగా నీళ్ళేసి 2 పొంగులు వచ్చినాయి అనుకోండి, ఆపేస్తే చక్కగా ఇలా ఉడికిపోతుంది. ఇందులో గొజ్జు అనేది చక్కగా ఇలా వచ్చేస్తుంది. మనం కొంచెం వాటర్ వేసి ఇలాగా ఈ వాటర్ తర్వాత మళ్ళీ వాటర్ వేసి మిక్స్ ఇలాగా మ్యాక్స్ చేసేస్తే దీంట్లో పులుపు అంతా మనకి వచ్చేస్తుంది అన్నమాట. ఇదే మనకి వాటర్ వేసి, ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, వాటర్ వేసి ఆడాలంటే దానికి బదులుగా ఈ పులుసు వేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటాం అన్నమాట. ఇంతే. ఈ సులువు తెలిస్తే ఈ చింతకాయలు చెక్కడానికి ఇబ్బంది పడక్కర్లేదండి. పెద్దకాయలైనా కూడా ఇలా ఉడికించేసుకుని ఇదిగో చూసారా ఎంత బాగుందో రసం, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇది నలగాలి కదా, అందుకు దీంట్లో ఈ గొజ్జు వేసుకుందాం. ఇక్కలు అయ్యి పడకుండా వేసుకోవాలి, ఇక్కలు పొగరొస్తుంది. చింతక్కలు పడకుండా ఇలా రసంతో చక్కగా మనకు కావలసినట్టుగా ఇలా పట్టేసుకుంటే గట్టిగానే చేసుకోవాలి, కావలసినప్పుడు కలుపుకోవచ్చు.
ఇప్పుడు ఇలా నలిగింది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇంకో ట్రిప్ ఉంది కదా, అది కూడా ఇలానే చేసేస్తాను. అప్పుడు ఇందులో వేసేసుకుందాం. నేను ఎప్పుడు పొట్టు మినపప్పే వాడతానండి. ఇదైతే మా కోడలు తీసుకొచ్చిందని నేను మరి ఈ గుళ్ళు పప్పు వాడాను, కానీ ఎప్పుడు తెచ్చుకోము కూడా మేము ఈ గుళ్ళు పప్పు. మా బాబు ఇంటికి వెళ్తే తెచ్చుకోవటం అవుతుంది అనమాట. ఇప్పుడు చక్కగా ఇందులో వేసేసానండి. 2 గిన్నెలు అయ్యింది, 2 గిన్నెలు పట్టేసాను. ఇప్పుడు ఈ కొత్తిమీరలో ఇలా కలిపేసి అప్పుడు మళ్ళీ మనం మిక్సీ పట్టుకుంటే చక్కగా వేసిన అన్నిటికీ సరిపోతుంది, చక్కగా కలిసిపోయి నలిగిపోతుంది అన్నమాట. ఇప్పుడే మనం ఉప్పు చూసేసుకుంటే ఒకవేళ చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇది చూసారా కలిసిపోయింది. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పట్టాలి. కొత్తిమీర మినపప్పు పచ్చడండి చట్నీ కోసం. ఇది వారం 10 రోజుల వరకు ఉంటుంది. నేను ఎక్కడికైనా వెళ్ళినా మా వారికి ఇబ్బంది ఉండదు. తర్వాత ఎవరన్నా వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు. దీనిపైన బొంబాయి చట్నీ చేసామనుకోండి హ్యాపీగా తినేస్తారన్నమాట. 2 రకాలు 3 రకాల చట్నీ లేనిదే టిఫిన్ పెట్టాం కదా మరి. ఇదివరకు కొంచెం చింతకాయ పచ్చడి వేసుకుని 4 ఇడ్లీ తినేసేవారు, కాస్త ఆవకాయ నంజుకు తినేసేవారు. ఇప్పుడు అలా కాదు కదండి మరి. చక్కగా కలిసిపోయింది కదా, ఇది మళ్ళీ మిక్సీ పట్టేస్తాం. ఇప్పుడు చక్కగా కాస్త కాస్త ఒక 3 ట్రిప్పుల కింద పట్టేస్తానండి, 4 ట్రిప్పుల కింద. వాటర్ వేయను, ఎందుకంటే ఉండాలి కదా నిలవ. ఇలా ఉందనుకోండి రైస్లో కూడా తినేసేయచ్చు మనం. చింతకాయ పులుపు కదా, పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది మిక్సీ ఇలా పట్టేస్తాను. ఇదిగోనండి మొత్తం అంతా ఇలా పట్టేస్తాను. ఇదిగోనండి కొత్తిమీర మినప్పప్పు పచ్చడి చట్నీ. ఇది ఇలా ఉండగా రైస్లో వేసుకోవచ్చు, కాస్త వాటర్ వేసి కలుపుకుని టిఫిన్లో వేసుకోవచ్చు. నేను చేసేది 2 రకాల ఉపయోగపడేలాగా ఎప్పుడూ చేస్తానండి, ఎక్కువే చేస్తాను. చక్కగా ఇలా చేశాను, మీరు చూసారు కదా. మీరు కూడా ఇలా చేసుకుంటారా? ఇది కొంచెం అన్నం కలిపి మా కోళ్ళు నేను ఉన్నామండి, 2 ముద్దలు తింటాం మరి. ఇదిగోనండి చక్కగా ఫస్ట్ ప్లేట్లో వేయాలి ఏదో ఒకటి, ఉట్టు అన్నమే పెట్టకూడదు కాబట్టి నేను ఫస్ట్ ముందుగా పచ్చడి వేసానండి, తర్వాత రైస్ వేసాను. ఇంకొంచెం వేస్తాను పచ్చడి. ఇది చింతకాయ పులుపేమో ఇంకొంచెం పెడితే బాగుండు అనుకుంటాం, మినప్పప్పు ఏమో కమ్మగా ఉంటుంది, అసలు కొత్తిమీర ఏమో మంచి స్మెల్తో మంచి రుచి తినేయాలనిపిస్తుంది. ఇలాంటివి చేసుకుంటే గొప్ప ఆరోగ్యం మరి. లేక మా కోళ్ళ పెడతానండి ముద్ద.
ఇంకా ఎదరికి చేపెట్టు, నేను నీకు పెడుతున్నానో లేదో అనుకుంటారు కదా. ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది అత్తయ్య.
ఇలాగా చేసుకుంటే చంటోడు ఉన్నాడు కాబట్టి నీకు స్కూల్కి అది వెళ్తాడు కదా, ఇష్టంగా తినేయాలి అంటే ఇలాంటివి చేసుకోవాలి, బాగుంటుంది.
అవును.
టిఫిన్ కూడా ఇది బాగుంటుంది కదా. టిఫిన్కే ముఖ్యంగా నేను మామయ్య గారి కోసం చేస్తాను, దహం కొమ్ముతు పెడతాను.
అదేనండి.
ఇదేనండి. చూసారా, నచ్చిందా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. చూస్తుంటే మీకు నోరు ఊరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, కొత్తిమీర దొరుకుతుంది, చింతకాయలు దొరుకుతాయి. దొరకడం అంటే కొనుక్కోవడం అండి. తెచ్చేసుకోండి, చేసేసుకోండి. ఒట్టు మినపప్పుతో మాత్రమే చేశాను, ఇంక వేరే పప్పులు ఏమీ కలపలేదు. చూసారు కదా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.